11 నుంచి 17 కంట్రీస్ మధ్యలో రిలీజ్ అవుతున్న ఒక ఇంటర్నేషనల్ ఎక్స్చేంజ్. ఇంటర్నేషనల్ ఎక్స్చేంజ్ మనకి హిస్టరీలోని ఎక్స్చేంజ్లు ఎత్తేసినవి ఏవీ లేవని ఎందుకు మాటిమాటికి చెప్తున్నారనంటే, ఎక్స్చేంజ్ ఒకవేళ రిలీజ్ అవ్వడం వల్ల వాళ్ళకు వచ్చే ఇన్కమ్ అనేది అతి భయంకరమైన ఇన్కమ్, భయంకరమైన ఇన్కమ్.
पॉपुलर क्रिप्टो
ఎందుకని అనేసి అంటే ట్రేడింగ్ చేయడం వల్ల మనకి సంబంధం లేకుండా వాళ్ళు మనీ ట్రాన్సాక్షన్లకి మధ్యవర్తిగా ఉన్నందుకు, అంటే ఒక సంతలో మార్కెట్ లాగా కొని అమ్మినందుకు వచ్చే గ్యాస్ ఫీజు అనేది అతి భయంకరంగా ఒక ఎక్స్చేంజ్కి వస్తుంది.
हैं, लेकिन अपनी चॉइस है अपने इसके ऊपर आप साइन अप कर सकते हैं और ऊपर क्रिप्टो करेंसी ट्रेड कर सकते हैं। ज़बरदस्त है ही स्पॉट फ्यूचर्स के बहुत बाइनेंस के ऊपर अगर आप क्रिप्टो खरीदते हैं तो इसमें आपको पैसिव इनकम
అందుకని చెప్పి ఒకసారి పెట్టిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనే ఎక్స్చేంజ్ తీయడానికి తీసేస్తారు అనడానికి ఎటువంటి చరిత్రలో లేదు.
अर्निंग से आप बहुत अच्छी
ఈవెన్ కంట్రీ షిఫ్ట్ అయ్యారు, కంట్రీ ప్రాబ్లమ్స్ వల్ల కంట్రీ షిఫ్ట్ అయ్యారు. ఈవెన్ వజీర్ఎక్స్ లాంటివి కంట్రీ షిఫ్ట్ అయ్యారు. ఇవాళ యుఏఈలో పెట్టాడు అతను.
बाइनेंस भी बाइनेंस नंबर है वो है फ्लेक्सिबल, ज़बरदस्त इंटरफेस।
ఇక్కడ మన ఇండియాది టైట్గా ఉంది కాబట్టి, ఇంత టైట్గా ఉన్నా సరే మనం ఇండియాలో ఒక FIU పర్మిషన్తో ఆథరైజ్డ్గా ఒక ఆల్రెడీ హయ్యెస్ట్ స్టేకింగ్, అదే హయ్యెస్ట్ స్టాక్తో, అంటే స్టాక్ అని అనేసి అంటే మన తాలూకా ప్రోడక్ట్తో, అంటే even bit coins top most 10-15 coins అన్ని కొని రెడీగా ఉన్న ఒక మార్కెట్లోకి వెళ్ళడానికి రెడీగా ఉన్న ఒక బాణం లాంటి ఒక ఎక్స్చేంజ్ సార్ మందిది.
OKX इनमें स्पॉट, फ्यूचर्स, ऑप्शंस इनका इंटरफेस मुझे पसंद है, बहुत ही मस्त।
అటువంటి ఎక్స్చేంజ్ని రేపు బ్యాంకాక్లో రిలీజ్ చేయడానికి ఆల్రెడీ 25th pre launch అయ్యింది. దాని తాలూకా డీటెయిల్స్ అన్ని 17th Vizag మీటింగ్లో ఫౌండర్ గారు చెప్పడం జరిగింది. ప్లస్ బ్యాంకాక్లో డైరెక్ట్గా ట్రేడింగ్ అన్ని కంట్రీస్లో ట్రేడింగ్తో రిలీజ్ అవ్వబోతున్న ఒక ఇంటర్నేషనల్ ఎక్స్చేంజ్ మంది, ఇండియన్ బేస్డ్ ఇంటర్నేషనల్ ఎక్స్చేంజ్. ఇది క్లుప్తంగా దాని తాలూకా ఫౌండర్ ఏంటంటే బి శ్రీనివాసరెడ్డి గారు.
Innovation.
ప్లస్ అతనికి ఏంటని అనేసి అంటే మూన్టెక్ solutions Private limited అని ఒక డన్స్ నెంబర్ ఉన్న ఒక international company, software company.
Coins is born. Mooncoin, future of crypto.
వాళ్ళు టోటల్ టీమ్ అందరూ టోటల్ అంతా యంగ్ blood, టోటల్గా వాళ్ళు Block chain developers, ఇవన్నీ అడ్వాంటేజ్ తీసుకొని 3 ఇయర్స్ నుంచి వీళ్ళు దీని మీద ప్రాజెక్ట్ మీద పనిచేస్తూ సింగిల్ ఇన్వెస్ట్మెంట్గా release చేస్తున్న ఒక international Indian based exchange.
Forged on the BEP20 network, a total supply of 50 million coins. By trusted auditors. Zero compromise. Now, MNC is listed exclusively on the Moonex app, the gateway to the moon.
ఇది దాని తాలూకా డీటెయిల్.
Secure, rare, ready to explore.
అయితే International exchange release అయిన తర్వాత ఈ $20 ఎందుకు పెట్టారు sir?
MNC powering the next revolution. Powered by Binance Smart Chain.
Yes, good question sir. నన్ను చాలా మంది అడిగారు, exchange అనేది మార్కెట్లోకి వెళ్ళాక ఆటోమేటిక్గా దానికి సత్తా ఉంటే కంపల్సరీగా కమ్యూనిటీ వస్తుంది కదా.
The Moonex app today. Join the MNC revolution.
మంచి క్వశ్చన్ అండి. యాక్చువల్గా ఈవెన్ కాయిన్ DCX, Binance ఏదైనా ఎక్స్చేంజ్ చూడండి, వాళ్ళకి ఒక కోటి కమ్యూనిటీ రావడానికి ఇంచుమించు 4-5 సంవత్సరాలు పట్టింది. 4-5 సంవత్సరాలు పట్టింది. అయితే మేము వాళ్ళని రిక్వెస్ట్ చేసిన తర్వాత వాళ్ళు పెట్టిన పరిస్థితి ఏంటంటే, కమ్యూనిటీని మేము తీసుకొస్తాం, but మాకు బెనిఫిట్ ఏంటి, మా కమ్యూనిటీకి బెనిఫిట్ ఏంటి?
Welcome to Moonex Crypto Exchange. The future of trading is here. Trade smarter, faster, and safer future built for you.
Passive income through staking.
మేము ఒక 10 మందిని తీసుకొచ్చాము.
Let your crypto work while you relax.
ఉత్తనే మీ దగ్గర తీసుకొచ్చిన తర్వాత మీకు వాళ్ళకి డీలింగ్స్ ఉంటుంది.
Every day, we have the lucky traders who can win big by buying one USDT token.
మరి మా పరిస్థితి ఏంటంటే, yes, మీరు తీసుకొచ్చిన కమ్యూనిటీకి నా ఫ్యామిలీ మెంబర్ కార్డు, అంటే ప్రతి ఎక్స్చేంజ్కి ఒక FM card ఉంటుంది.
It's absolutely amazing. Enjoy instant swapping, fast, simple, and secure.
అదే బిట్మార్ట్లో $100 పెట్టుకుంటే ఎందుకు ఈ ఫ్యామిలీ membership పెడతారని అంటే unlimited trading చేసుకోవడానికి సార్.
Deposit with ease, simple, and hassle-free. Step into the action with powerful trading tools and fun tips.
even మనం ఒక 5-6 transactions చేస్తే your
Invite your friends, your network, and earn big with referrals.
transactions limited exceeded అని వచ్చేస్తుంది.
Join liquidity pools and watch your income grow daily.
కానీ అందులో నాలుగు family member కార్డులో ఉన్నాడు 100 transaction చేసుకుంటాడు, ఆడికేం అభ్యంతరం ఉండదు.
And with Moonex Insurance, your health and your assets are always protected.
అది అతను వాళ్ళ తాలూకా family member కాబట్టి వాళ్ళు ఎన్నైనా transactions చేసుకుంటారు.
Moonex Exchange. Trade, earn, win, secure. The future of crypto trading starts here.
అలాగే మేము ట్రీట్ చేసి ఈ $20 ప్లాన్తోనే మీకు మీరు ఎంత టర్న్ ఓవర్ చేసినా సరే మేము వాళ్ళని మా కంపెనీ మెంబర్గా మేము ట్రీట్ చేసుకుంటాం. వాళ్ళకి వచ్చే బెనిఫిట్స్ ఏంటని అనేసి అంటే మా సైడ్ నుంచి, కంపెనీ సైడ్ నుంచి మేము ఇచ్చేది ఏంటనంటే లైఫ్ లాంగ్ ఫ్యామిలీ మెంబర్గా ఎయిర్ డ్రాప్స్ కాయిన్స్ ఫస్ట్ బెనిఫిట్గా మనకి ఇస్తారు. ఇది నేను చెప్తుంది లీస్ట్ నుంచి హైయెస్ట్కి వెళ్తాను సార్. ఎప్పుడైనా అలా చెప్పడం వల్ల అవతల వాళ్ళు వెళ్ళే కొలది ఇంపాక్ట్ పెరుగుతుంది, అందుకని నేను లీస్ట్ బెనిఫిట్ చెప్పాను. తర్వాత సెకండ్ బెనిఫిట్ మన KBC international coin. ఇవాళ అదొక సంచలనం. మనం ఒక 21 పైసా నుంచి పట్టుకొని దాన్ని ఇవాళ 2.5 దగ్గర దగ్గర ట్రేడింగ్ చేయిస్తున్నాం. అంటే ఎన్ని రేట్లు సార్? 21 పైసాకి 2.5కి ఎన్ని రేట్లు పెంచామో చూడండి. అదంతా మన community ప్రభావమే.
Hello everybody, welcome to Moonex, your gateway to smart crypto aggregation and wealth building.
మన మాట విన్నారు, వాళ్ళందరూ కొనుక్కున్నారు, అమ్ముకుంటున్నారు, కొనుక్కుంటున్నారు. పబ్లిక్లో P2P transaction తప్పించి owner ప్రభావం, కాంట్రాక్టర్ ప్రభావం, software ప్రభావం లేకుండా ఉన్న కాయిన్ ఎలా రన్ అవుతుందో అదే రకంగా run అవుతుంది.
In this video, we'll guide you step by step through everything you need to get started and succeed with Moonex. Start Moonex. First of all, download the official Moonex app at our website or any platform.
okay, అటువంటి coin మీరు registration చేసుకోవడం వల్ల ఒక 5 కాయిన్లు వస్తాయి. ఎటువంటి పైసా కూడా మీరు చెల్లించవలసిన నెసెసిటీ లేదు.
Open the app and click Get Started. There is two options you need to choose.
మీరు రిజిస్ట్రేషన్ చేసుకోగానే within the seconds 5 coins వస్తాయి.
Create a new wallet with your new secret phrase, or you can add an existing wallet with your secret phrase.
అదే మీరు subscription చేసుకున్నారనుకోండి $20తో మరొక 50 coins వస్తాయి.
Now, set the passcode and confirm it.
అలాగే మీరు ఫస్ట్ లెవెల్లో ఎవరైనా ఒక 4 మెంబర్స్ని వేసుకుంటే మరొక 100 కాయిన్స్ వస్తాయి.
Update your profile such as your full name, referral code, mobile phone number, email, and enter the OTP sent to your email.
ఇది మనం కొంచెం లిమిటెడ్గా కొన్ని కాయిన్స్ పెట్టాం.
And done!
రేపు బ్యాంకాక్లోనే ఆఫర్ అయిపోయిన తర్వాత ఇది తగ్గొచ్చు, కొంచెం తగ్గొచ్చు.
You've successfully registered in Moonex app. Now, how to subscribe to Moonex and benefits.
ఎందుకని అనేసి అంటే ఇవాళ 2.5 రూపాయలు ఉంది, రేపు బ్యాంకాక్లో 5 రూపీస్ అనుకుందాం.
How to subscribe and active income. In homepage, click Refer and Income menu, click Subscribe Now, enter referral code from your friends or families, and click Buy.
5 rupees వేసుకుంటే మీకు వచ్చిన 155 కాయిన్ల తాలూకా కాస్ట్ ఎంత అండి? 750 రూపాయలు. మన లైబిలిటీ, వేరే company taluka liability కూడా మనం ఇక్కడ తీర్చుకుంటున్నాం.
You need to know the benefits of subscribing to Moonex. Every Subscribers will get 20 MNC coins for 20 months.
అందుకే నేను చెప్పాను, ఇందులో జాయిన్ అవ్వడం వల్ల అనేక రకాలైన బయట ఉపయోగాలు కూడా ఉన్నాయి.
One coin monthly release up to 20 months.
ఇది అందరూ గమనించండి. మన KBC గురించి పక్కాగా అందరూ గమనించండి.
Also, all our subscriber will get Moonex airdrops.
ఇవాళ నేను పక్కాగా చెప్తున్నాను, ఎందుకు నేను లేట్ అయ్యానని బాధపడే రోజు ఇంకొక 15 డేస్లో వస్తుంది.
How to deposit? You need to know about how to deposit USDT in Moonex app.
100% 30th వస్తుంది అది.
Go to the homepage and click Deposit icon.
ఎందుకని అనేసి అంటే ఇందులో మనకు లైబిలిటీ 1% లేదు.
Scroll or type in searching bar USDT and click USDT icon.
ఇవన్నీ క్యాల్కులేట్ చేసుకుందాం. సో ఇది సెకండ్ Benefit గా KBC వస్తుంది.
You can choose USDT
third benefit కింద MNC అనేది దాని హిస్టరీ ఏంటనంటే ప్రతి ఎక్స్చేంజ్కి Transactional coin అనే transactional auditable coin అంటే వాళ్ళు ఏ audit చేసుకున్నా ఆ coin తోనే ఫైనాన్షియల్ Transaction తోనే అది రన్ చేసుకున్న కాయిన్.
in BEP20 or ERC20. Enter any amount of USDT you want to withdraw. Enter destination USDT wallet address and click withdraw. Wait a few moments and your USDT will arrive at the destination wallet address.
ప్రతి ఎక్స్చేంజ్కి ఒక కాయిన్ ఉంటుంది. దాన్ని వీళ్ళు యూటిలిటీకి వాడతారు.
How to withdraw INR.
వీళ్ళు తాలూకా కాయిన్స్ listing చేసిన తర్వాత రేపు పొద్దున్న మూన్టెక్ అదే block chain technology, own block chain టెక్నాలజీకి వీళ్ళు వెళ్తున్నారు.
Not only supporting cryptocurrency, Moonex also support fiat currency withdrawal. In withdrawal section, click fiat icon.
వెళ్ళిన తర్వాత వీళ్ళు ఏం చేస్తారంటే ఈ బ్లాక్ చైన్ టెక్నాలజీలో రిలీజ్ అవుతున్న ఏ కాయిన్ అయినా సరే ట్రాన్సాక్షన్కి ఇప్పుడు Binance smart చైన్లో మనం ప్రెజెంట్ రిలీజ్ అయ్యాం కాబట్టి బైనాన్స్ వాడు ఇంత తక్కువ ఫీజు తీసుకుంటాడు.
Enter any amount of INR you want to withdraw. Fill full and enter bank details and click withdraw. Wait a few moments and your INR will arrive at the destination bank account. How to buy a coupon for lucky winners.
అందులో Exchange to exchange కానీ, వాడు ఎక్స్చేంజ్ కాకుండా ట్రస్ట్ వ్యాలెట్ నుంచి మూనెక్స్ కానీ ఏదైనా ఎక్స్చేంజ్ తీసుకెళ్ళేటప్పుడు మనకు బిఎన్బి ఖర్చు అవుతుంది.
Moonex offering you 4 huge rewards for lucky winners. You need to spend a small cost just $1 to get a chance to win big with Moonex lucky winners.
అలాగే రేపు పొద్దున్న ఇక్కడి నుంచి ఏ ట్రాన్సాక్షన్ చేసినా Utility కింద MNC వాడవలసిందే, MNC cut అవ్వాల్సిందే.
How to participate. In a Moonex homepage, click Bitcoin 1 USDT icon, choose one of them you want to participate.
దాన్ని యూటిలిటీ coin, దాన్ని యూటిలిటీకి వాడతారు. Binance దగ్గర నుంచి అన్ని దాంట్లోని కూడా ఇది లిస్టింగ్ ఉంటుంది.
Click Buy one of them. Determine how many copies you want to buy, then click Buy.
అటువంటి కాయిన్ మొన్న Trial version కింద స్వాపింగ్కి trust వ్యాలెట్లోని
Choose and purchase. While waiting for results, the main huge prizes is awaiting for you with the main prize, the Mercedes-Benz C-Class.
coin market క్యాప్లో మా అనాలిసిస్ క్యాప్ పెట్టి dex టూల్స్లోని trust వ్యాలెట్లోని పామ్కేక్ స్వాప్లోని పెడితే, swapping పెడితే $1తో పెడితే ఇవాళ 6.177 ఉంది దాని taluka rate.
How to swap USDT to INR and INR to USDT.
అంటే వీళ్ళు అటువంటి కాయిన్ని మనకి మీరు subscription చేసుకున్న వెంటనే ఒక కాయిన్ ఇస్తూ 20 నెలలు కూడా, 20 నెలలు 20 కాయిన్లు same time same within the seconds అదే టైంలో 20 నెలలు 20 కాయిన్లు వస్తాయి.
Another exclusive feature from Moonex, rich and unique and different from others. We have an instant swap feature that will make your trading experience simpler and more colorful. To do that, go to swap icon in homepage. Enter any amount of USDT you want to swap to INR and click convert.
మీరు ఒకటి అబ్జర్వ్ చేయండి, 20 కాయిన్లు కూడా వాళ్ళు ఇచ్చే మనకు రేటుతో సంబంధం లేదు.
Then convert. You can do the opposite if you want to swap from INR to USDT.
వాళ్ళు 10 lakhs పీపుల్కి 2 crores, first 10 lakhs పీపుల్కి 2 crores, వాళ్ళు రిలీజ్ చేస్తున్న 5 క్రోర్స్లో 2 crores public వాటా, అంటే subscription చేసుకున్నోడు వాటా కింద 2 కోట్ల కాయిన్స్ పెట్టారు.
With Moonex, everything becomes incredibly simple and easy for trading. Deposits, withdrawals, and everything in the crypto world.
2 కోట్ల coins 10 lakhs పీపుల్కి divided by 20.
Moonex is designed for both beginners and advanced traders.
ఈ 2 కోట్లు ఇచ్చిన తర్వాత ఆ 10 lakhs next 1 పీపుల్కి ఆ MNC రావడం జరగదు.
Moonex, your future crypto exchange.
ఇది క్యాల్కులేషన్తోనే ఉంటుంది, ఇది సిస్టమ్ జనరేటెడ్ ఇది. కానీ మీరు ఒకటి అబ్జర్వ్ చేయండి, మనకి ఇచ్చేది వాళ్ళు డాలర్ లెక్కే ఇస్తున్నారు. ఆల్రెడీ వాళ్ళు ఇవ్వకముందే అది $6 దాటి ఉంది. రేపు పొద్దున్న బ్యాంకాక్ వెళ్ళేటప్పటికి ఓ $10 దాటిందనంటే మనం పెట్టిన $20 ఆ 2 MNC ఎవరికి ఇచ్చినా మన డాలర్లు మనకు వచ్చినట్టే. చాలామంది నన్ను కూడా అడుగుతున్నారు, సార్ బ్యాంకాక్ వెళ్ళేటప్పటికి MNC మేము గ్యాదర్ చేసుకోవాలి, అప్పుడు ఎవరికి వచ్చినా సరే ఆ డాలర్స్ మేము తీసుకుంటాం. ఇప్పుడు కూడా మనకి MNC swapping ఇందులో ఉంది, తక్కువకే దొరుకుతుంది, ఒక $6.5 లోపే దొరుకుతుంది, ప్రాబ్లం లేదు. బట్ అప్పటికి రేటు పెరిగేటప్పటికి డబ్బులు సెట్ అయ్యేటప్పటికి మనకి $20 మీరు స్పాట్లో అమ్ముకోవచ్చు. ట్రేడింగ్ స్టార్ట్ అయిపోద్ది కాబట్టి ఎక్స్చేంజ్లోనే మీరు అమ్మేసి డాలర్స్ తీసుకోవచ్చు. డాలర్స్ని INRగా మార్చుకొని మీరు బ్యాంకుకి విత్డ్రాలు పెట్టుకోవచ్చు. ఎటువంటి ఇది విత్డ్రాల్ అనేది 24 hours 365 days available. ఎటువంటి ఇందులో కండిషన్ లేదు. కండిషన్ ఉంటే అది బ్లాక్ చైన్ టెక్నాలజీ కాదు. ఓనర్ అనేవాడు అతను కంట్రోల్లో పెట్టుకొని నేను పలానా టైంలో విత్డ్రాలు ఇస్తాను అని అన్నాడంటే అది ఎట్టి పరిస్థితుల్లోనే అది బ్లాక్ చైన్ టెక్నాలజీ కాదు, అది ఒక వెబ్ టెక్నాలజీ. ఎందుకని అనేసి అంటే ప్రపంచంలో ఉన్న ఎక్స్చేంజ్లు అన్నీ కూడా ఎలాగున్నాయి, మనం డబ్బులు విత్డ్రా చేసుకుంటే రాత్రి 12 గంటలకు చేసుకుంటాం, అది అవతలోడికి పగల 12 గంటలు అయి ఉండొచ్చు. అలాంటప్పుడు మీరు కొనుక్కున్న కాయిన్ అమెరికా వాడి దగ్గర కొనుక్కోవచ్చు P2Pలో ఏ ఎక్స్చేంజ్లోనైనా. ఆడు లేసే ఉంటాడు, మీరు రాత్రి 12 గంటలకు పడుకొని ఉంటారు. అలాగని చెప్పి ఆడు పడుకొని ఉన్నాడు కదా రేపు ఉదయం డబ్బులు అడుగుదామని అనేసి అంటే ఊరుకుంటారా సార్? కంట్రోల్ లేని సిస్టమే బ్లాక్ చైన్ టెక్నాలజీ. మీరు ఎట్టి పరిస్థితుల్లో ఒక పాస్వర్డ్ అనేది 7 సార్లు కానీ రాంగ్గా కొట్టారని అంటే అక్కడితో అది క్లోజ్ అయిపోద్ది, లైఫ్లో ఓపెన్ అవ్వదు. ఇలాంటివి కొన్ని బ్లాక్ చైన్ టెక్నాలజీలో కొన్ని స్టైల్ ఉన్నాయి. మీరు 34 డిజిట్ వర్డ్స్ నల్ల అకౌంట్ కింద 34 సున్నాలు కొట్టేస్తే మీ దగ్గర ఉన్న కాయిన్ ఆవిరి చేసేవచ్చు, బర్న్ చేసేవచ్చు. ఇలాంటివి కొన్ని ఉన్నాయి. పేమెంట్స్ బ్యాంక్ APIస్కి కంపల్సరీగా కనెక్ట్ చేసుకొని ఉంచుకుంటే ఎటువంటి టైంలోనైనా మీ డాలర్లు మీకు 365 రోజులు 24 గంటలు వచ్చి తీరవలసిందే. మీరు విత్తనాలు ఏ టైంలోనైనా పెట్టుకోవాల్సిందే. ఎనీ మినిట్ ఓనర్ కంట్రోల్ అంటూ విత్డ్రాల్స్ ఉండవు సార్ ఎక్కడా కూడా. ఎనీ ఎక్స్చేంజ్ నాకు చెప్పండి, ఇవాళ విత్డ్రాలు పెట్టాను ఒక 1 అవర్లో రాలేదని అనేసి నాకు 24 అవర్స్ వాళ్ళు పెడతారు కొన్నిటికి. కానీ మన దాంట్లోనే విత్ ఇన్ the సెకండ్స్లో విత్డ్రాలు పెట్టారు. ఈవెన్ కొన్ని ఎక్స్చేంజ్లు అయితే 24 అవర్స్ పెట్టాయి. కానీ ఇది అటువంటి ఎక్స్చేంజ్ కాదు. ఆర్బీఐకి కనెక్ట్ అయి ఉన్న ఏపీఐలు అతి చాలా లేటెస్ట్ టెక్నాలజీ వెబ్3లో డిజైన్ చేసుకున్నారు. ఎటువంటి ప్రాబ్లమ్ కూడా మనకు లేకుండానే పెట్టారు అది. ఓకే ఫ్రెండ్స్, ఇది MNC తాలూకా బెనిఫిట్ అండి. ఇకన నెక్స్ట్ నాన్ వర్కింగ్ ఇన్కమ్లో నాలుగో ఇన్కమ్, ఇది ఆటోపుల్ సిస్టమ్.
ఈ ఆటోపూల్ సిస్టమ్ అనేది వన్స్ మీరు సబ్స్క్రిప్షన్ అయిపోగానే సిస్టంలోని ఒక లైన్లోకి వెళ్ళిపోతారు. ఒక సినిమా టికెట్ లైన్లోకి వెళ్ళినట్టే, ఒక దేవస్థానం లైన్లోకి వెళ్ళినట్టే ఒక లైన్లోకి వెళ్ళిపోతారు. మీ ముందు ఉన్నాడు మీ ముందు సెకండ్లో ఉంటాడు, లేదా ఫ్యూచర్లో సెకండ్కి 10 మంది అవ్వచ్చు, 20 మంది అవ్వచ్చు, 30 మంది అవ్వచ్చు. ప్రపంచం మొత్తం మీద అంతా కలిపి single global pool auto system, global auto pool system అని ఎందుకన్నారనంటే ఇది కంట్రీ వైజ్గా పెట్టలేదు. టోటల్గా ఎవడు ఆస్ట్రేలియాలో జాయిన్ అయినా, అమెరికాలో జాయిన్ అయినా, జార్జియాలో జాయిన్ అయినా, యూఏఈలో జాయిన్ అయినా, మీ జాయిన్ అయిన తర్వాత వచ్చిన ప్రతి ఒక్కడు ఆర్డర్ ప్రకారం మీ కిందే వస్తాడు. ఇది ఒకటి గుర్తించండి. గ్లోబల్ ఆటోపూల్ సిస్టమ్ అని ఎందుకన్నారు అని అనేసి అంటే మొత్తం టోటల్గా గ్లోబల్గా ఉన్న అన్ని కంట్రీస్ కలిపి సింగిల్ సిస్టమ్ రన్ చేస్తున్నారు. మీరు గ్లోబల్ ఆటోపూల్ వెళ్ళడానికి ఎటువంటి కండిషన్ లేదు. బట్ విత్డ్రాలకు మాత్రం ఫస్ట్ లెవెల్ విన్ అవ్వాలి నలుగురు. ఆ విన్ ఏంటంటే మీరు మొదట్లో విన్ అయితేనే గ్లోబల్ ఆటోపూల్ సిస్టంలో ఎంటర్ అవుతారు అనేది ఏమీ లేదు. మీ టోటల్ అమౌంట్ 42 లక్షలు 8 లెవెల్లో వచ్చినా సరే అప్పుడు చేసుకున్న ప్రాబ్లం లేదు. ఎప్పుడు మీరు డాలర్లు విత్డ్రా చేసుకుందాం అనుకుంటే అప్పుడు చేసుకోవచ్చు.
Zero compromise.
ఇది global ఆటోపూల్ system అండి.
Now, MNC is listed exclusively on the Moonex app, your gateway to the moon.
ఇది నాలుగో పని. ఈ నాలుగు కూడా Non working income. మీరు $20 పెట్టుకొని ఇంట్లో కూర్చోవడం వల్ల, చిన్నది దానిగా చూడడం వల్ల మీకు వచ్చే బెనిఫిట్స్.
Secure, rare, ready to explode. MNC on your next moon mission.
ఇంకా ఐదవది, ఇది మనకి అందరికీ కూడా Easiest method.
Powered by Binance Smart Chain. Download the Moonex app today. Join the MNC revolution.
కష్టపడిన ప్రతి ఒక్కడు కోటీశ్వరుడు అవుతాడనే ఎగ్జాంపుల్ ఇందులో ఉంది. అది ఏంటనంటే 10 లెవెల్ల లెవెల్ ఇన్కమ్ ప్లాన్, 10 లెవెల్స్. ఇది ఒక అద్భుతమైన ఇన్కమ్. ఎక్కడైనా సరే మీద నుంచి కిందకు వస్తుంది, కానీ ఇది కింద నుంచి మీదకి వెళ్తుంది. మొదటి లెవెల్లో 10% పెట్టారనంటే కింద లెవెల్లో ఎలాంటి వాడైనా 1%, 0.5, 0.25 వెళ్తారు. ఎందుకు అలా పెట్టడంలో న్యాయం ఉంది. యాక్చువల్గా కిందకి వెళ్ళి కొలిది కమ్యూనిటీ పెరుగుతుంటుంది. కమ్యూనిటీ పెరిగేటప్పుడు మీదోడు ఒక్కడిని వేసుకుంటే కిందోడు తెలియకుండా 10 మంది యాడ్ అవుతుంటారు. అందుకని చెప్పి కిందకి వెళ్ళేటప్పటికి కమిషన్ తగ్గిస్తారు. అయితే ఇందులోనే ఒక డిఫరెంట్ సిస్టమ్ మీద ఎలా పెట్టారంటే, వీళ్ళు వెళ్ళే కొలిది ఇంట్రెస్ట్గా పరిగెట్టాలని చెప్పి ఫస్ట్ లెవెల్ 10% పెట్టి రెండో లెవెల్ నుంచి 10వ లెవెల్ వరకు 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 అంటే మీకు రెండో లెవెల్లో గెలిచేటప్పటికి ఇన్కమ్కి మూడో లెవెల్కి వచ్చేటప్పటికి డబుల్ అయిపోద్ది. అది త్రిబుల్ అంటే అది ఇంటూ 4 కాబట్టి ఇంటూ 4కి ఇంకా ఎక్కువ అవుతుంటుంది. పర్ డేకి వచ్చేటప్పటికి $50 ఒకసారి వస్తే 80 మళ్ళీ నెక్స్ట్ రోజు, అలాగ 100, అలాగ 4-5 వారాలకి అలా పెరుగుతూనే ఉంటుంది.
సో ఇది ఒక అద్భుతమైన డిజైనింగ్ సిస్టమ్ సార్. ఇది ఎక్కడ కూడా ఈ రకంగా పెట్టలేదు. తర్వాత ఆటోపూల్ ఇన్కంలోనే ఒక చిన్న రీబర్త్ అనే ఒక సిస్టమ్ కూడా ఉన్నది, అది అందరూ తెలుసుకోవాలి. దానివల్ల ఇప్పుడు ఈ 5 లెవెల్ ఇన్కమ్ కాకుండా మనకు ఎంత ఇన్కమ్ వస్తుంది అనేది ఒకసారి అందరూ అర్థం చేసుకోండి. క్లియర్ కట్గా ఆలకించండి. కొంతమంది అర్థం అవ్వలేదు అంటున్నారు, కానీ క్లియర్ కట్గా ఆలకించండి, అర్థం అవుతుంది. అది ఏటని అనేసి అంటే, నేను ఏ అనే వ్యక్తి బి అనే వ్యక్తిని జాయిన్ చేశాడు, అతనికి $2 వచ్చింది. అతను బి అనే వ్యక్తి ఆటో పూల్లో 5వ లెవెల్కి వెళ్ళాడు. ఆటో పూల్లో బి అనే వ్యక్తి ఆటో పూల్లో 5వ లెవెల్కి వెళ్ళేటప్పటికి అతను బి అనే పేరు మీద 3 ఐడీలు రీబర్త్ అవుతాయి సార్. అంటే ఏ అనేవాడు బిని join చేయడం వల్ల $2 వచ్చాయి first level 10% కాబట్టి.
Hello everybody, welcome to Moonex, your gateway to smart crypto aggregation and development.
కానీ అతను మళ్ళీ ఆటో పూల్లోకి వెళ్ళేటప్పటికి 5వ లెవెల్కి వెళ్తే అతని దగ్గర 3 ఐడీలు కట్ అయ్యి మళ్ళీ సేమ్ first లెవెల్లోని ఎలాగైతే లెవెల్ Income వచ్చిందో అదే టైంలో 3 టైమ్స్ వస్తుంది అట్ ఏ టైము.
In this video, we'll guide you step by step through everything you need to get started and succeed with Moonex. How to register in Moonex. First of all, download the official Moonex app from website or any platform.
అంటే నాకు ఏ అనే వ్యక్తికి 3 రీబర్త్లు వస్తే 3 రెళ్ళు $6 స్పాట్లో పడతాయండి.
Open the app and click Get Started. There is two options you need to choose. Create new wallet with new secret phrase, or you can add existing wallet with your secret phrase.
అలాగే 6th లెవెల్కి అతను బి వెళ్ళాడు అనుకోండి, 9 ఐడీలు మళ్ళీ rebirth అవుతాయి. Auto pool సిస్టంలో మీకు company ఇచ్చిన ఇన్కంలోనే కట్ అవుతుంది.
Now, set your passcode and confirm.
బట్ అతనికి కూడా అతని కింద టీం అది అదే రకంగా ఇన్కమ్ వస్తుంది.
Upload full name, phone code, mobile phone number, email, and enter the OTP sent to your email.
అంటే మీరు కష్టపడి ఓ 10 లక్షలు, 20 లక్షలు, 50 లక్షలు, కోటి రూపాయలు సంపాదించుకుంటే మీ కింద వాళ్ళు ముందుకు వెళ్ళడం వల్ల ఎన్ని రెట్లు మీకు పెరుగుతుంది.
And done! You've success registered in Moonex app. Now, how to subscribe in Moonex and benefits.
మీరు ఇంట్లో కూర్చున్నా సరే తరగనాస్తి మీ దగ్గరకు వస్తుంది.
How to subscribe and active product.
ఇదంతా కలిపి ఇదే $20.
In homepage, click Refer and Income menu, click Subscribe now.
ఎవ్వరు కూడా దీన్ని మెస్మరైజ్ చేయవసరం లేదు, క్యాల్కులేట్ చేసుకోండి.
Enter referral code from your friends or families and click Buy.
easiest method, ఇందులో ఎటువంటి క్యాలిక్యులేషను Risk అనేది ఏంటి లేకుండా ఎంత చక్కని డిజైన్ చేశారంటే 5వ లెవెల్ నుంచి 3 9 3 9 27, 27 3 81, ఈ 4 లెవెళ్ళు కూడా 5, 6, 7, 8 కూడా 120 ఐడీలు rebirth అవ్వడం వల్ల ఒక వ్యక్తి కిందకి వెళ్తున్న కొలిది auto పూల్లోని ఎంత ముందుకు వెళ్ళిపోతాడు ఫాస్ట్గానా.
You need to know the benefits of subscribing to Moonex. Every subscribers will get 20 MNC coins for 20 months. One coin monthly release up to 20 months. Also, all our subscribers will get 1 Moonex airdrops. How to deposit. Next guy, you need to know about how to deposit USDT in Moonex app.
మన వెనకాతలు ఉన్న వాళ్ళందరూ ముందుకు వస్తుంటారు.
Go to the home page and click Deposit icon.
అదే మన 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 వెనకాతలు చాలా ఫాస్ట్గా వస్తారు.
Scroll or type in searching bar USDT and click USDT icon.
అంటే ఒక సంవత్సరంలో అవ్వాల్సిన వాడు 8 నెలలు 9 నెలల్లోనే అయిపోతాడు.
You can choose USDT in BEP20 or ERC20 network.
ఒక 2 సంవత్సరాల్లో ఆటో పూల్ పూర్తి అవుతుంది అనుకున్న పర్సన్కి 1.5 year లోపే అయిపోద్ది.
Copy wallet address.
అంటే 42 lakhs, అందులో 120 ఐడీలు రీబర్త్ తీసేస్తే 39 to 40 lakhs amount మనకి చేతిలోకి వచ్చి ఉన్నట్టే.
Send any amount of USDT to that wallet address. Not only USDT is your stablecoin, also You can deposit INR as your currency to buy any crypto in Moonex.
మీరు $20 plan తీసుకోగానే అది మీ చేతిలో ఉన్నట్టే ఆటోపోలు ఇప్పుడున్న సిస్టంలో.
To deposit INR, deposit section, choose INR icon and click it.
మొన్న ఒక చిన్న ఎగ్జాంపుల్ అడిగారు, sir 10 లక్షల మంది MNC అన్నారు కదా, ఈ 10 లక్షల మందికే వస్తుంది, మీరు 2 కోట్లు target పెట్టుకున్నారు బాగానే ఉంది, మిగతా 1,90,00,000 మందికి ఆటోపూల్ రాదు అని అన్నారు.
You can choose crypto or fiat. Choosing crypto, the method are same as when you deposit USDT. If you want to deposit in fiat currency, you can deposit by bank transfer or with UPI by scanning QR barcode.
okay, ఈ 10 లక్షల మందికే వస్తుందని అన్నారు కదా, ఇప్పుడు ఈ rebirth system వల్ల ఎంతమందికి మళ్ళీ పెరుగుతుంది అనేది మీరు Calculate చేయండి అని అంటే అతను చెప్పలేకపోయారు.
After you have done everything as well, now you are ready to trade on Moonex.
ఎందుకంటే ఎన్ని రెట్లు పెరుగుతుంది, ఎంత ఆటోపూల్ టర్న్ ఓవర్ అయిపోతుంటుంది చాలా ఫాస్ట్గా fifth లెవెల్కి వెళ్ళిన దగ్గర నుంచి.
How to withdraw USDT. If you want to withdraw your fund as USDT, go to home page and click Withdraw icon.
ఇది ఇన్కమ్ అని అనేది ఎన్ని రెట్లు పెరుగుతుంది అని అనేది ఆలోచించుకోండి.
Choose crypto section.
చాలా బాగున్నది ఇందులో సిస్టమ్ కూడా.
Scroll or type USDT in searching bar and click it.
okay friends, ఇది మామూలుగా ఏంటని అనేసి అంటే ఇది కాకుండా అందులో $1 Lottery system కూడా ఉన్నది.
Choose chain in BEP20 or ERC20.
అది మీ ఓపిక. $20, $50, $100, $500, $1000, Solana, bitcoin, Mercedes Benz car, ఒక స్కూటరు, ఇలాగ 12-13 ఐటమ్స్ అందులో ఉంటాయి. అది ఫిలప్ అవ్వగానే 24 అవర్స్ అని అక్కడ టైమర్ వచ్చేస్తుంది. మా ఎవడ అదృష్టానికి తగిలితే వాళ్ళ తాలూకా డిస్ప్లే వస్తుంది. ఇమీడియట్గా వాళ్ళ వ్యాలెట్లో ఆ అమౌంట్ పడిపోతుంది. అది కూడా ఒక లాటరీ సిస్టమ్ పెట్టారు. అది నచ్చిన వాళ్ళు చేసుకుంటారు. ఇంకా వస్తున్నప్పుడు లాటరీ టికెట్ కొనుక్కోవడం చాలా మందికి ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి ఆ ప్లాన్ పెట్టారు. అది ఓపెన్గా సిస్టంలో టక్ మని టైమర్తోని క్లోజ్ అయిపోయి అది లాటరీ వచ్చేస్తుంది. అది కూడా సిస్టమ్ బేస్డ్ వెబ్ 3లో పెట్టిందే. ఓకే ఫ్రెండ్స్, ఇది టోటల్గా సింపుల్గా మీరు ఎవరికైనా చెప్పదలుచుకుంటే ఈ 5 ప్లాన్లు చెప్పి ఈ 5 ప్లాన్లు ఇన్కమ్ మీకు రావడానికి మీరు $20 లైఫ్ టైం కట్టుకుంటే సరిపోద్దని ఒక మాట చెప్పండి. లైఫ్ టైం మీరు మళ్ళీ జీవితంలో మీరు అందులో అమౌంట్ కట్టవలసిన అవసరం లేదు. అటువంటి ప్లాను ఇది. Okay sir.